Tenali three town police station పరిధిలో లాడ్జీలను సీఐ ఎస్ సాంబశివరావు నేతృత్వంలో తనిఖీలు చేపట్టారు. లాడ్జీలకు వచ్చి బస చేస్తున్న వ్యక్తుల నుండి గుర్తింపు కార్డు తీసుకుంటున్నారా, అలాగే కాలేజీ స్టూడెంట్స్, అన్నోన్ పర్సన్స్ ఎవరైనా లాడ్జీలను ఉపయోగించుకుంటున్నారా అన్న దానిపై పూర్తిగా తనిఖీలు నిర్వహించారు. త్రీ టౌన్ పరిధిలో గల లాడ్జీలను పోలీసులు తనిఖీలు చేశారు. రిజిస్టర్ను తనిఖీ చేయడంతో పాటు రూమ్లో ఉన్న వ్యక్తుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. లాడ్జింగ్లకు వచ్చిన వ్యక్తుల వద్ద ఎలాంటి గుర్తింపు కార్డులు తీసుకుంటున్నది లాడ్జీ యజమానుల్ని ప్రశ్నించారు. అలాగే లాడ్జీలో సీసీ కెమెరాలు వంటివి పరిశీలించారు. సీఐతో పాటుగా ఎస్ఐ కరీముల్లా, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చక్కగా పార్టీ చేసుకోవడానికి ఇచ్చారు. మందు గిందు తాగి ఆ? వాళ్ళకి పోలీస్ అంటే రెస్పెక్టే లేదు. ఎట్లా ఇచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుంటారు. రమ్మను రాలేదని. ఆ. అంటే ఇచ్చేటప్పుడు చెప్పుకోవాలి కదా.
ఏ ఊరండి?
ఏదండి?
ఏ ఊరు?
మాది హైదరాబాద్.
దేనికి వచ్చారు?
హాస్పిటల్ దగ్గరికి వచ్చాను. హాస్పిటల్ దగ్గరికి వచ్చాను.
ఉమ్.
అదే రేపు మార్నింగ్ మళ్ళీ వెళ్ళాలి.
దేనికి హాస్పిటల్? హైదరాబాద్లో ఉంటాయి హాస్పిటల్స్.
ఏ
ఏ హాస్పిటల్లో?
నాగేశ్వరరావు.
దీంతో కాలేజ్ స్టూడెంట్స్కి కాలేజ్ టైంలో వస్తారు చూసారా, మన ఎయిట్ టు ఈవినింగ్ అట్లా కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు.